Young India integrated residential schools, S C S T B C మైనారిటీలకు ఏవైతే రెసిడెన్షియల్ స్కూల్స్ ఇచ్చినామని గొప్ప చెప్తున్నారా, ఒక్క స్కూల్ బిల్డింగ్ అయినా కట్టిరా అధ్యక్ష? కోళ్ల ఫారంలో కోళ్ల బుట్ట బుట్ట కింద కోళ్ళను కమ్మినట్టు నాలుగు రూమ్లలో వందలాది మంది పిల్లలు వండుకుంటున్నారు అధ్యక్ష. ఆడపిల్లలకు బాత్రూమ్ లేక నాలుగు గంటల నుంచి ఆ పిల్లలు లైన్లో నించుంటున్నారు అధ్యక్ష. ఆడపిల్లలకు బాత్రూంలకు సమస్య ఉందని మంచినీళ్లు తాగుతలేరు అధ్యక్ష. ఆడపిల్లలు హృదయ విదారకంగా ఉన్నాయి అధ్యక్ష. జీవోలు ఇచ్చేసి హాస్టల్ పెట్టేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు కాబట్టి వాళ్ళ చావు వాళ్ళు చావని అని వాళ్ళ కర్మకు వదిలేసి ఆ పిల్లల జీవితాలతో చెలగాటమాడి ఇవాళ పది నెలల మీరు ఏం చేయలేదు, హాస్టళ్లలో చచ్చిపోతున్నారని సిగ్గు లేకుండా తిరుగుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఇన్ని వందల హాస్టళ్ళు ఇచ్చిన రెసిడెన్షియల్స్ అంటారు కదా, పదేళ్లలో మీరు ప్రగతి భవన్ కట్టుకున్నారు, మీరు సచివాలయం కట్టుకున్నారు, మీరు ఫామ్ హౌజులు కట్టుకున్నారు, ముప్పై మూడు జిల్లాలలో పార్టీ ఆఫీసులు కట్టుకున్నారు, టీవీలు పెట్టుకున్నారు, పేపర్లు పెట్టుకున్నారు, వేల కోట్ల రూపాయల వ్యాపారాలు చేసుకున్నారు. కానీ ఆ పేదోళ్ళ పిల్లలు చదువుకొని హాస్టల్స్ కట్టిరా అధ్యక్ష? కట్టిరా అధ్యక్ష? లక్షలాది పిల్లలు అధ్యక్ష, మన పిల్లలు అధ్యక్ష, ఎవరి పిల్లలు అధ్యక్ష? వాళ్ళు మీకు అధికారం కట్టబెట్టిన వాళ్ళ తల్లిదండ్రులు కాదా? వాళ్ళు మన కుటుంబ సభ్యులు కదా? మీ మీద ఎంత నమ్మకంతో ఎంత విశ్వాసంతో మీకు రెండు సార్లు అధికారం అప్పచెప్తే మీ నిర్వాహకం, మీ విలాసవంతమైన జీవితం, మీ సెంటిమెంట్లు, మీకు కావాల్సిన గూడు పుటానీలు తప్ప ఆ పిల్లలకు ఒక గూడు కట్టిండ్రు అధ్యక్ష? పదేళ్లలో ఎన్ని హాస్టల్స్ కట్టిండ్రు? పదేళ్లలో ఎప్పుడైనా వాళ్ళ మెస్ ఛార్జెస్ నువ్వు టైంకి ఇచ్చినవా? పదేళ్లలో ఎప్పుడైనా ఆడపిల్లలకు కాస్మెటిక్ ఛార్జెస్ ఇచ్చినవా? ఆడపిల్లలు తల్లిదండ్రులు సొంత బిడ్డను, పేగు తెంచుకొని పుట్టిన బిడ్డను హాస్టల్లో పెడతారా అధ్యక్ష? ఎంత పేదరికం ఉంటే, ఎంత తప్పని పరిస్థితి ఉంటే ఒక తల్లి, వీళ్ళు శ్రీమంతులు, వాళ్ళ పిల్లల పట్ల వాళ్ళకి ప్రేమ ఉండొచ్చు, కానీ శ్రీమంతులకు వాళ్ళ పిల్లల మీద ఉన్న ప్రేమ పేదోళ్ళకు లేదా అధ్యక్ష? మా దళితులకు, గిరిజనులకు, ఆదివాసులకు వాళ్ళ పిల్లల మీద ప్రేమ లేదా? ఆ ప్రేమ ఉన్నా ఆ ప్రేమను చంపుకొని కప్పి పుచ్చుకొని ఆ ఆడబిడ్డల్ని ప్రభుత్వ పాఠశాలల్లో చదివించడానికి పంపిస్తే బాత్రూంలో కూడా కట్టేనందుకు పదేళ్ల సిగ్గుతో తల వంచుకొని ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి దళిత గిరిజన ఆదివాసీ సమాజానికి అధ్యక్ష. ఇవాళ ఇవాళ ముఖం చెల్లక వారు రావట్లేదు, వారు వస్తారేమో అడుగుదాము కడుగుదామని సంవత్సరం నుంచి ఎదురు చూసిన అధ్యక్ష. ఇవాళ సందర్భం వచ్చింది కాబట్టి ఈ అంశాలన్నింటినీ నేను ప్రస్తావిస్తున్నా అధ్యక్ష. నాకు ఆ బాధ, దుఃఖం, ఆవేదన ఉంది కాబట్టి నలభై శాతం నెట్ ఛార్జెస్ పెంచిన, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జెస్ పెంచిన, నా ఆర్థిక మంత్రిని పిలిచి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన, నా ఫైనాన్స్ సెక్రటరీకి చెప్పిన, నువ్వు గ్రీన్ ఛానల్ వాళ్ళకి పేమెంట్ లేకపోతే నిన్ను సస్పెండ్ చేస్తానని అధికారిక వార్నింగ్ ఇచ్చిన అధ్యక్ష. ఇది నా నిబద్ధత. నీలాక కాంట్రాక్టర్ల కోసం, కమిషన్ల కోసం ఔటర్ రింగ్ రోడ్ అమ్ముడు, లేకపోతే కోకాపేటల భూములు అమ్మి కాంట్రాక్టర్లకు ఇచ్చే కమిషన్లు కొట్టలే అధ్యక్ష.
ఇవాళ నా నిబద్ధతను నువ్వా క్వశ్చన్ చేసేది? మీ స్థాయి ఎంత, మీరెంత నా గురించి మాట్లాడడానికే? ఇవాళ పరిపాలన మీద నాకా మీరు చదువు చెప్పేది? పదేళ్ళు సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి రాష్ట్రాన్ని బొందలగడ్డ చేసి యాభై అరవై లక్షల మంది స్టూడెంట్ జీవితాలతో చెలగాటమాడి పోటీ పరీక్షలు పెట్టకుండా బడులు జరపకుండా పదో తరగతి పరీక్షలు నిర్వహించలేని సన్నాసులు, పన్నెండవ తరగతి పరీక్షలు పేపర్లు దిద్దలేని సన్నాసులు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ క్వశ్చన్ పేపర్ల లీకులు మీరా వచ్చి నాతో మాట్లాడేది అధ్యక్ష?